నా పేరు రవణమ్మ అండి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము అనకాపల్లి నుంచి వచ్చాము.
ఇప్పుడు మీరు చెక్ తీసుకున్నారు కదా, ఎవరి తరపున తీసుకున్నారండి?
మా ఆయన గారి తరఫున.
సో మీకు ఈ సభ్యత్వం గురించి ఎట్లా తెలిసిందండి?
మా వాలంటీర్లు చేశారండి.
ఎవరు మీ వాలంటీర్?
సతీష్ గారు చేశారు.
ఇప్పుడు ఈ కష్టకాలంలో కళ్యాణ్ గారు మీ ఇంట్లో మనిషిలాగా మీ పక్క నుంచి మీకు 5 లక్షల ఆర్థిక సాయం చేశారు కదా, దాన్ని మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు సంతోషంగా ఉందండి. బతకడానికి బతుకు తీరు పెట్టారు మాకు.
ఇప్పుడు ఈ 5 లక్షలు మీకు ఏ విధంగా ఉపయోగపడతాయి?
ఆయన ఉన్నాడు, అప్పు చేసి ఇల్లు కట్టుకున్నామండి. మరి ఆయన లేరు కదా, ఇంకా అప్పు తీర్చుకుంటాం.
ఇప్పుడు ఈ పవన్ కళ్యాణ్ గారి ప్రభుత్వ పనితీరు పైన మీ ఉద్దేశం ఏంటి?
బాగుందండి. మాలా పేదలు ఎంతో మంది బతుకుతున్నారు.
ఇప్పుడు మీరు ఎవరికన్నా ఈ సభ్యత్వాలు తీసుకోమని చెప్పాలంటే చెప్తారా?
చెప్తానండి, తీసుకోమని.
చెప్తారండి. సో ఇప్పుడు మీ ఆయన అయితే వెనక్కి తీసుకురాలేం, కానీ కళ్యాణ్ గారు ఇచ్చిన భరోసాకి మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
సంతోషంగా మా పిల్లలు మేము బతుకుతామండి. బతుకుతీరు ఇచ్చారు మాకు.
Thanks.